హలో అండి, welcome to Saritha world. స్టవ్తో ఎండతో పని లేకుండా అటుకులతో ఇలా kurkurevadiyalu ట్రై చేయండి, చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చేసేంత ఈజీగా ఉంటాయి. ఇవి స్నాక్స్గా కానీ, చారు, రసం, పప్పులోకి, సైడ్ డిష్కి కానీ చాలా బాగుంటాయి. ఒక్కసారి ఇలా చేసి పెట్టుకున్నారంటే మీకు సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటాయి. ఇవి ఎప్పుడంటే అప్పుడు కూడా మనం చేసుకోవచ్చు. దీనికోసం ఫస్ట్ పావు కేజీ అటుకులు నేను తీసుకున్నాను. వీటిని ఒక జల్లిగిన్నెలో వేసి కొంచెం ఇలా జల్లించి జల్లిగిన్నెలోనే వీటిని ఉంచిన తర్వాత వీటిపైన కొద్దిగా ఇలా వాటర్ పోసుకుంటూ వీటిని నీట్గా కడగాలి. దీనిపైన ఉన్న డస్ట్ అది పోతుంది. ఇలా నీట్గా కడిగిన తర్వాత వీటిని ఇలా ఈక్వల్గా అనుకుని మూత పెట్టి పది నిమిషాలు వీటిని పక్కన పెట్టండి. పది నిమిషాలు నానడం వల్ల మనకి సాఫ్ట్గా అవుతాయి. పది నిమిషాల తర్వాత వీటిని తీసి వెడల్పుగా ఉన్న ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అటుకులు అనేవి మందమైనా సరే పల్చనివైనా సరే తీసుకోవచ్చు. ప్లేట్లో వేసిన తర్వాత ఇలా చేత్తో మొత్తం స్మాష్ చేసుకోవాలి. ఇవి స్మాష్ చేసుకునేటప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ జంతికల పిండి ఉంటుంది కదా మనకి, అలా వచ్చేలాగున పిండిని అంత సాఫ్ట్గా కలుపుకోవాలి. పల్చనివి అయితేనేమో వాటర్ కొంచెం తక్కువ పడతాయి, మందం అటుకులు అయితే కొంచెం ఎక్కువ పడతాయి. ఇలా కలుపుకున్న దీంట్లోకి టేస్ట్కి సరిపడినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక table spoon chilli flakes. Chilli flakes ఉంటే వేసుకోండి, లేదంటే ఎండుమిర్చిని కొంచెం కోర్స్గా మిక్సీ పట్టుకుని వాటినైనా వేసుకోవచ్చు. వాటినే చిల్లీ ఫ్లేక్స్ అంటారు. వేసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు కలుపుకుని పిండి మనకి ఇలా కలుపుకోవాలి చూపించే విధంగా, మరీ గట్టిగా మెత్తగా కాకుండా. ఇలా కలిపిన తర్వాత ఏదైనా ఒక కవర్ కానీ పాల ప్యాకెట్ కానీ తీసుకుని దాంట్లోకి దీన్ని కొంచెం పట్టిన వరకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పైన ఇలా ఓపెన్ అనేది ఒక రబ్బర్ వేసుకుని క్లోజ్ చేసుకోవాలి. మీరు కావాలంటే జంతికల గొట్టంలో వేసుకొని అయినా చేసుకోవచ్చు. కింద కొంచెం ఇలా హోల్ పెట్టుకుని మీరు నీడలోనైనా చేసుకోవచ్చు, ఎండలోనైనా చేసుకోవచ్చు. నేనైతే నీడలో చేసుకుంటున్నాను. ఏదైనా ఒక చున్నీ కానీ ఇలాంటి కవర్ కానీ కాటన్ క్లాత్ కానీ వేసుకుని దానిపైన చూపించే విధంగా ఇలా కొంచెం పొడుగ్గా వచ్చేలాగున అన్నిటినీ కూడా చేసుకోవాలి. ఎండలో అయితేనేమో మనకి ప్రజెంట్ వచ్చే ఎండలకి వన్ డేలో డ్రై అయిపోతాయి. నేనైతే నీడలో చేసుకుంటున్నాను. నీడలో కూడా మీకు వచ్చే గాలి వెలుతురుని బట్టి ఇవి టూ టు త్రీ డేస్ పడతాయి డ్రై అవ్వడానికి. చూడండి, నాకు టూ డేస్కి ఇలా డ్రై అయిపోయాయి. తర్వాత నేను ఎండలో ఒకరోజు ఎండపెట్టాను. మొత్తం త్రీ డేస్ అయితే సరిపోయింది నాకు. ఇలా పూర్తిగా డ్రై అయిన వీటిని ఒక ఎయిర్టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి వన్ ఇయర్ వరకు నిల్వ కూడా ఉంటాయి. వీటిని మనం ఎండ లేకుండా చేసుకుంటాం కాబట్టి ఎప్పుడంటే అప్పుడు, అంటే త్రీ మంత్స్కి ఒకసారి అలా కూడా చేసుకోవచ్చు. ఇలా స్టోర్ చేసుకున్న వీటిని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకుని సర్వ్ చేసుకోవడమే. చూడండి, అచ్చం కుర్కురేలాగా ఎలా ఉన్నాయో. ఇలా ఫ్రై చేసిన వీటిపైన కొంచెం కారం, చాట్ మసాలా వేసి స్నాక్స్గా పెట్టినా కూడా పిల్లలు ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.